Hi friends, welcome to my channel. ఈరోజు మీకు బోడకాకరకాయ టమాటా ఎలా తయారు చేస్తానో చూపిస్తానండి. చూడండి, దీనిని ఆకాకరకాయ కూడా అని అంటారు. ఎంత తాజాగా ఉందో చూడండి. మార్కెట్లో అయితే వీటి రేటు చాలా ఉందండి. పావుకే 60 రూపీస్, 70 రూపీస్ అంటున్నారండి. అంటే ఎంత హెల్దో మీకు తెలుసు కదండి ఆకాకరకాయ. ఇప్పుడు 2 టమాటాలను ఒక ఆనియన్ తీసుకోవాలి. ఇప్పుడు బోడకాకరకాయలను ఇలా చిన్నగా కట్ చేసుకోవాలండి. లాతగా ఉంటే లోపల ఉన్న గింజలతో కూడా కట్ చేసుకోవచ్చు. కొంచెం లోపల గింజలు ముదిరినట్టయితే ఆ గింజలను తీసి పక్కన పెట్టుకోవాలండి. ఈ బోడకాకరకాయ ఎంత హెల్దీ అంటే ఇందులో విటమిన్ ఏ ఉంటుందండి. అది కంటి చూపును మెరుగుపరుస్తుంది. డయాబెటిక్స్ వారైతే ఖచ్చితంగా తినాలండి. వీక్లీ వన్స్ అయితే చాలా మంచిదండి, హెల్దీ కూడా. ఇది ప్రెగ్నెంట్ లేడీస్ కూడా తినచ్చు. డైట్ ఫాలో అయ్యేవారు కూడా ఈ కర్రీ తినచ్చు. ఇందులో క్యాలరీస్ తక్కువగా ఉంటాయి. చూడండి, ఎంత హెల్దీ అంటే అంత హెల్దీ అండి బోడకాకరకాయ. వీక్లీ ఖచ్చితంగా వన్ టైం అయినా, మంత్లీ 2-3 టైమ్స్ అయినా ఈ బోడకాకరకాయ తినాలండి, చాలా మంచిది. చూడండి, ఇలా కట్ చేసుకొని మనం పక్కకు పెట్టుకోవాలి బోడకాకరకాయలను. చూడండి ఎంత సన్నగా కట్ చేశానో. 2 టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి, ఒక ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు. ఇప్పుడు స్టవ్ను ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో మనకి కర్రీకి సరిపడా 3 or 4 table spoon oil వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఆయిల్ బాగా హీట్ కావాలి. ఇలా హీట్ అయ్యాక అందులో మనం పోపు గింజలను వేసుకోవాలి. ఈ పోపు గింజలు చిట్టపటలాడాక మనం అందులో ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై కావాలి గోల్డెన్ కలర్లో. చూడండి, ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవి బాగా వేగనిద్దాం మనం. ఇలా ఆనియన్స్ వేగాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి అందులో. ఇప్పుడు అదంతా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇదంతా వేగాక మనం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా ఆయిల్లో వేగనివ్వాలి. చూడండి, ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా వేగాక అందులో మనం చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు అంతా కలిసేలాగా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం వేగాక మనం ఇప్పుడు కట్ చేసుకుని పెట్టుకున్న బోడకాకరకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇలా బోడకాకరకాయ అంతా పోపు అంతా పట్టేలాగా ఒకసారి మొత్తం కలుపుకోవాలి.
చూడండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఒక 15 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనిద్దాం బోడకాకరకాయలను. చూడండి, 15 నిమిషాలు అయ్యాక ఇలా అవుతుంది. ఇంకా కొంచెం ఉడకాలి, కాస్త గట్టిగా ఉంటుంది కాబట్టి టైం ఎక్కువనే పడుతుంది బోడకాకరకాయ ఉడకడానికి. ఒకసారి కలుపుకొని మరో 10 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. బోడకాకరకాయ ఉడికిందో లేదో చూద్దాం. ఇప్పుడు మూత తీసుకొని చూడండి, ఆల్మోస్ట్ కొంచెం ఉడికినట్టు అయిపోయింది. మనం మొత్తం ఒకసారి కలుపుకోవాలి కింద అడుగంటకుండా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా అందులో వేసేద్దాం. వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఒక 15 నిమిషాలు మూత పెట్టుకుందాం. టమాటా కూడా ఉడకాలి కదా. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, ఆయిల్ కొంచెం పైన తేలింది కదా, ఆల్మోస్ట్ కొంచెం ఉడికినట్లే. చూద్దాము. ఇప్పుడు ఒకసారి కలుపుకొని కొంచెం లైట్గా ఉడకాలండి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక మనం కారం వేసుకోవాలి. 2 or 3 table spoon. మీకు స్పైసీనెస్కి ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. మేమైతే 3 టేబుల్ స్పూన్ వేస్తున్నాము. చూడండి, ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కారం ఉప్పు అంతా కర్రీకి పట్టేలాగా కలుపుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ అయినట్టేనండి. కారం కూడా కొంచెం కర్రీకి పట్టేలాగా ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక చివరగా కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఎంతో హెల్దీ అయిన బోడకాకరకాయ కూర రెడీ అవుతుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.